అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది ఆ నాలుగు ఎకరాల ఆరు సెంట్లండి. ఫ్లాగ్ ఏదైతే జెండా ఏదైతే ఉందో ఆ ఏరియాలో ఉంటుందండి. site వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి నేషనల్ హైవేకి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోను, అలాగే విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ site అనేది మనకి అందుబాటులో ఉందండి. ఏరియా బాగానే ఉంటుంది. ఏరియా వచ్చేసి బాగానే ఉంటుందండి. మనం చూడాలనుకుంటున్న నాలుగు ఎకరాల ఆరు సెంట్ల site ఏదైతే ఉందో సుమారుగా అర కిలోమీటర్ దూరం ఉంటుందండి. ఒక గ్రామం నుంచి అర కిలోమీటర్ అంటే ఐదు వందల మీటర్ల దూరం ఉంటుందండి. ఇది గ్రామం అంటే సైట్కి దగ్గరలో ఏ విధమైన పంట పొలాలు, తోటలు ఏ విధంగా ఉన్నాయి అనేది మీరు చూడవచ్చు. ఇదే వే అండి. ఆ సైట్కి వచ్చేసరికి ఇదే వే. ఒక విలేజ్ వరకు తారు రోడ్డు ఉంటుంది. తారు రోడ్డు నుంచి మనం ఈ విధంగా మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో గ్రావెల్ రోడ్డు మరియు మట్టి రోడ్డులో మనం అర కిలోమీటర్ ప్రయాణించి సైట్ని చేరుకోవచ్చండి. అర కిలోమీటర్ లోపే ఉంటుంది. మనం ఇది ఇదే రోడ్డు గుండా మనం ప్రయాణించి సైట్ని చేరుకోవచ్చు. సైట్లోకి అయితే మనకి కారు వెళ్ళిపోద్దండి. సైట్లోకి వచ్చేసరికి మనకి కారు అనేది వెళ్ళి వచ్చేస్తుంది. కాకపోతే చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు అనేవి చేసుకోవాల్సి ఉంటుందండి. మీరు చూడవచ్చు, ఇది సుమారుగా పదహారు పదిహేడు అడుగులు రోడ్డు వెడల్పు ఉంటుందండి. ట్రాక్టర్లు ప్రజెంట్ లోన్కున్న site ఓనర్లు ఇదే రోడ్డు గుండా సైట్లోకి వెళ్ళి రావడం జరుగుతుందండి. అదే అక్కడక్కడ చిన్న చిన్న మనకి డోజర్ పెట్టో లేదంటే మనుషులు పెట్టో చిన్నది ఈ చేయించుకోవాల్సి వస్తుందండి. రోడ్డు వచ్చేసి మనకి క్లియర్ రోడ్డు అర కిలోమీటర్ లోపే ఉంటుందండి తార్ రోడ్డు నుంచి. నాకు తెలిసి సుమారుగా ఒక నాలుగు వందల మీటర్లు ఉంటుందండి తారు రోడ్డు నుంచి. అలాగే గ్రామం నుంచి మనకి site వచ్చేసి నాలుగు వందల మీటర్లు. మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో ఈ రోడ్డు గుండా ప్రయాణించి మనం సైట్ని చేరుకోవచ్చండి. అంటే మనం ఈ నాలుగు వందల మీటర్ల రోడ్డు ఏ విధంగా ఉన్నది అనేది వీడియోలో చూపించడం జరిగిందండి. మనకి నాలుగు వందల మీటర్లు రోడ్డు ఏ విధంగా ఉన్నది అనేది వీడియోలో చూపించడం జరుగుతుంది. ఇదేనండి అంటే మన సైటుకి ఆనుకున్నటువంటి భూమి. ప్రస్తుతానికి వరి పంట వేయడం జరిగిందండి. ప్రస్తుతానికి వరి పంట వేయడం జరిగిందండి. ఏదైనా గెస్ట్ హౌస్కి అయితే మాత్రం చాలా బాగుంటుందండి site. మనకి దీన్ని ఆనుకునే ఒక చిన్న చెరువు ఉందండి. పది సెంట్లలో ఓ చిన్న చెరువు ఉంది. ఆ చెరువు కూడా మీరు ఇప్పుడు వీడియోలో చూశారు. దాదాపుగా ఇది ఒక కొండకి ఆనుకునే ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. మనకి ఇది రిజిస్ట్రేషన్ ల్యాండ్ అండి. మనకి రిజిస్ట్రేషన్ అనేది అవుతుంది. మనకు ఆనుకొని ఇప్పుడు ప్రజెంటు దాదాపుగా ఏప్రిల్ పది, ఏప్రిల్ పది అని అంటే మీరు చూడవచ్చు, వరి పంట అనేది రెండో పంట వేయడం జరిగింది. ఇదేనండి మన site వచ్చేసి మొత్తం నాలుగు ఎకరాల ఆరు సెంట్లు. ఎకరం ధర వచ్చి ఫైనల్గా పదమూడు లక్షలకి సెట్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఫైనల్గా మనకి పదమూడు లక్షలకి, ఆయన పదిహేను లక్షలు చెప్తున్నారు, పదమూడు లక్షలు ఫైనల్ అని అంటున్నారండి. మరి కూర్చుంటే సిట్టింగ్లో తగ్గే అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాస్త దగ్గరలో ఏమైనా రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఎంతో కొంత తగ్గే అవకాశం అయితే ఉంటుందండి. ఏదైనా గెస్ట్ హౌస్కి కానీ ఏదైనా తోటలకు కానీ చాలా బాగుంటుందండి. అంటే దాదాపుగా ఒక కొండకి ఆనుకునే ఉంటుందండి. అయితే రికార్డు విషయానికి వచ్చేసరికి మనకి ఇది ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఆర్మీ పర్సన్కి పంతొమ్మిది వందల తొంభైలోనూ ఎనభైలోనూ ఇచ్చినటువంటి పట్టా అండి ఇది. ఈ పట్టాని ఎక్స్ సర్వీస్ మ్యాన్స్కి ఒక డీ పట్టాని ప్రభుత్వం జారీ చేసిన తర్వాత పది సంవత్సరాలు ఆ పర్సను ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఆ పర్సను వ్యవసాయం చేసినట్లయితే పది సంవత్సరాల తర్వాత అది ప్రభుత్వం ఆయనకి జిరాయితీ భూమిగా కేటాయిస్తుందండి, జిరాయితీ భూమిగా కేటాయిస్తుంది. ఆ విధంగా సంక్రమించినటువంటి భూమి అండి ఇది. క్లియర్ రికార్డు, ఒక ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించిన భూమి ఇది. జిరాయితీ భూమి అండి. ఇది రిజిస్ట్రేషను అవుతుంది. ఇది ఒక పది సెంట్లలో, ఇందులో దీనికి సంబంధించి నాలుగు ఎకరాల ఆరు ఆరు సెంట్లకి సంబంధించిన చెరువు అండి ఇది. చాలా బాగుంటుందండి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆ చెరువుని ఉపయోగిస్తూ ఉన్నారండి. అయితే ఇదేనండి మొత్తం నాలుగు ఎకరాల ఆరు సెంట్లు. పక్కనే ఒక అర ఎకరం అనేది ఉందండి. ఈ ఎదురు పంతులు ఏవైతే కనిపిస్తున్నాయో ఆ పక్కన మనకి ఒక అరెకరం ల్యాండ్ అనేది సుమారుగా అరెకరం పైనే ఉంటుంది ఉందండి. మొత్తం నాలుగు ఎకరాల ఆరు సెంట్లు. మనకి తారు రోడ్ నుండి కేవలం నాలుగు వందల మీటర్ల దూరంలో ఈ site అనేది ఉందండి. నాలుగు వందల మీటర్లు కూడా మనకి ఈ సైట్లోకి కార్ అనేది వెళ్ళొచ్చేస్తుంది. చిన్న చిన్నవి మనం చేయించుకుంటే సైట్లోకి అనేది ప్రజెంట్ ఇప్పుడు కూడా కార్ అనేది వెళ్ళొచ్చేస్తుందండి. ఏదైనా గెస్ట్ హౌస్కి అయితే మాత్రం చాలా బాగుంటుందండి. పదమూడు లక్షలు చెప్తున్నారు ఫైనల్, చెప్పడం పదిహేను లక్షలు చెప్తున్నారు, పదమూడు లక్షలు అనేవి ఫైనల్ చెప్తున్నారండి. మనకి పూర్తిగా ఎర్రనేల అనేది వస్తుంది. పక్కా రికార్డు కలిగినటువంటి భూమి అండి ఇది. ఆల్రెడీ నేను సర్వేర్ని కాబట్టి నాకున్న పరిజ్ఞానంతో, నాకున్న అవగాహనతో నేను మీకు చెప్పడం జరిగిందండి. భూమి అయితే చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంటుందండి. చుట్టూ కూడా కొండలు ఉంటాయండి. మనకి చుట్టూ కూడా కొండలు ఉంటాయి. గ్రామం నుంచి కేవలం దగ్గరే, నాకు తెలిసి నాలుగు వందల మీటర్ల లోపే ఉంటుందండి site వచ్చేసి.
ప్రజెంట్ ఈ site కానుకొని ఇది వేరే వాళ్ళ పొలం అండి. ఈ site కానుకొని కింద మనకి వరి పంట అనేది వేయడం జరిగింది. ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం కింద మనం చెప్పుకోవచ్చు. Please subscribe, like.